ఎల్లియమ్మ ఎల్లియమ్మ ఏకో. ఎల్లియమ్మ ఎల్లియమ్మ ఏకో. కామెంట్స్ వస్తున్నాయా? Okay okay right. Hi Neelima గారు, ఫస్ట్ లైవ్ ఫస్ట్ లైక్. నా లైవ్లో ఫస్ట్ వచ్చి ఫస్ట్ మీరు ఫస్ట్ లైక్ డన్. ఇంకేంటి సంగతులు? హాయ్ హాయ్ సీత గారు, హాయ్ అండి. వామ్మో పాప రోజు ఆర్కే గారు వచ్చి first like first like like done అనేవాళ్ళు. ఈరోజు మీరు వస్తున్నారుగా. హాయ్ సీత గారు, హాయ్ అండి. Second like. తిన్నావా? తిన్నా. ఆ, తిన్నా. తిని నేను ఎన్నింటికి తినంటే టూ థర్టీకి తిన్నా. ఏం చేస్తున్నారు ఇంకా? అక్క లైవ్ అయిపోలేదు అనుకుంటా ఇంకా. సీత గారు ఇంకేంటి సంగతులు? ఏం తిన్నారు? ఏం ఏం స్పెషల్ ఈరోజు? ఏం మీరేం తినలేదా? ఆహా, లైవ్ అయిపోలేదా? Okay right. RK గారికి బ్లూ తీసేసా కదా, మనందరి ఛానల్లోకి వచ్చి కామెంట్ పెడతారు కదా, బ్లూ తీసేసేసరికి సార్ రాలేకపోతున్నారు. భోజనం తిన్నానండి. మేము కూడా భోజనమేనండి తినేది. కర్రీ ఏం అంటే కర్రీ ఏం చేశారని కనపడుతున్నానా? బాధగా కూర్చుంది లైవ్లో. ఎప్పుడు ఏమైంది? మ్మ్, ఏమైంది బాధగా కూర్చుంది? ఎందుకు? మా అక్కన ఏం చేశారు మీరు? మ్మ్, చికెన్. అవునా? మ్మ్. ఏమైంది అక్కకి? ఏమైంది? మా అక్కనేం చేశారు మీరు? ఎన్నిసార్లు అడిగినా చెప్పడం లేదు. మ్మ్.
ఏమో ఏమైందో మరి తెలీదు. నేను చూసి పెట్టేసి ఇప్పుడే లైవ్. చికెనా అండి మేడం గారు? మేడం నాకు వంట చేయడం కూడా వచ్చు. మీకు నేను వంట చేసే వీడియో ఒకటి పెడతా తర్వాత. అవునా? చెప్పేదైతే చెప్పేదే కదా, ఏమో తెలియదు, చెప్పకూడదేమో. ఇంకేంటి నీలిమ గారు ఏం చేశారు? ఓకే బాయ్. ఎందుకు వర్క్ ఉంటే వెళ్ళిపోండి. ట్వంటీ త్రీ మెంబర్స్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి. చెప్పండి చెప్పండి చెప్పండి, ఇంకేంటి సంగతులు? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏమో ఏం తిన్నారు? ఏం తిన్నారు? నేనా పప్పు, దోసకాయ పప్పు రైస్, బీరకాయ కర్రీ అన్నం. Okay right, super. Reel చేయలేదు కదా ఈరోజు నీలిమ గారు? రీల్ చేయలేదనుకుంటగా. పదకొండు మంది చూస్తున్నారు, హైడ్లో ఉండద్దండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్ తగ్గిపోతున్నారు, లైక్స్ లేవు. ఇంకేంటి సంగతులు? నువ్వు ఆ రోజు అన్నదానికి నేను ఫీల్ కాలేదు. ఇప్పుడు నేను ఒక ఇప్పుడు నీ దగ్గర ఒక పాఠం నేర్చుకున్నా. ఎలా అంటే, ఇప్పుడు నువ్వు నాకు చెప్పావు కదా, ఒకరు లైవ్ ఒకలా ఒకరి ఛానల్లోకి వెళ్ళి గిఫ్ట్ ఇస్తున్నాను, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి ఇలా అన్నావు కదా. ఇంటికి వెళ్తున్నాను. ఓకే ఓకే వెళ్ళండి సీతా గారు, వెళ్ళండి వెళ్ళండి. ఫ్రీగా ఉన్నప్పుడు లైవ్లోకి రండి. ఏముంది, నువ్వు అన్నావు కదా నేను ఇట్లా వెళ్తూ వెళ్ళి గిఫ్ట్ అడగండి, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి అన్నావు కదా. నాది నాకు గుణపాఠం అది. ఎందుకంటే మన అందరి లైవ్లోకి వెళ్ళి మనం ఒక అర్ధ గంట లేదంటే ఒక గంట లేదంటే లైవ్ అయిపోయేదాకా ఉంటున్నాం. కానీ మనకి నేను చాలామంది నేను నాకు తెలిసి తెలిసిన వాళ్ళ హాయ్ అండి, హాయ్ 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 అమ్ములు. అమ్ములు నిజంగా గుర్తుపట్టలేకపోతున్నా డీపీ, కొత్త వాళ్ళు అనుకుంటున్నా సడన్గా చూసి. పల్నాడు గారు హాయ్ అండి. ఆహా హాయ్ అండి. అమ్ములు ఏం తిన్నావు? నేను అమ్ములు నువ్వేమో ఫీల్ కావద్దు, నేను కావాలని రాలేదు నీ లైవ్లోకి. ఎందుకంటే ఆ బాధ అనేది తెలియాలి మీకు కూడా, ఎందుకు రావట్లేదు. ఇప్పుడు ఎవరికుండే పనులు వాళ్ళకు ఉంటాయి, ఎవరికైనా పనులు ఉంటాయి, నాకైనా మీకైనా. ఎందుకంటే యూట్యూబే మొత్తం ముఖ్యం కాదు కదా, అందరికీ పనులు ఉంటాయి. ఓకే ఓకే అవునండి, thank you. ఎందుకంటే ప్రతి ఒక్కరు పనులు మానుకొని, అంటే మానుకోవడం కాదు, చేసుకుంటూనే ఇది ఒక సైడు. ఇదేంటంటే ఒక సరదా కోసం, ఒక మనం కూడా యూట్యూబ్ చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచనతో దీని మీద ఏదో వస్తాయి, ఎప్పటికో వస్తాయని ఎప్పుడో ఒక రెండు మూడు సంవత్సరాల దాకా కష్టపడి చేయాల్సిన అచ్చం దీని మీదే ఆధారపడడానికి మాకు అంత టైం ఉండదు, తీరిక ఉండదు. ఇంకోటి ఏంటంటే నిన్న మేడం గారు చెప్పారు, నా లైవ్కి కూడా రాలేదు ఎందుకు? నేను నిన్న బిజీ, నిన్న మండే కదా, మాకు ఫుల్ ఉంటుంది. ఎట్లా అంటే ఆఫీస్లో క్రౌడ్ ఫుల్గా ఉంటుంది, అగ్రిమెంట్స్ అవుతుంటాయి, టైం దొరకదు మాకు, తినడానికి టైం దొరకదు. నాలుగు ఐదు ఐదు మేము తినేసరికి. ఈరోజు నేను రెండున్నరకు తిన్నానంటే ఈరోజు వర్క్ లేదు. అర్థం చేసుకోరు కదా, తెలీదు అందరికీ. మా లైఫ్ ఎలా ఉంటుందంటే మేము ఫీల్డ్కి వెళ్ళాలి. మేము ఎట్లా అంటే మాది ఆటో ఫైనాన్స్ కదా, మార్నింగ్ వెళ్ళి బండి తీసుకురావడం, తీసుకుపోవడం అవన్నీ చేస్తుంటాం. మనకేందంటే మాకేందంటే ఎన్ని రిస్కులు ఉంటాయి. కానీ మీకోసం ప్రత్యేకంగా మేమిటో, ఎందుకంటే ఒక మాకు సరదాగా ఒక ఎట్లా చూడాలి, చేయాలి, మాట్లాడాలి కొత్త వాళ్ళతో అని నాకు తెలియని వాళ్ళతో, ఇప్పుడు మీరు మాకు పరిచయం అయ్యారు, తర్వాత తెలియని వాళ్ళతో కూడా నేను లైవ్లోకి వెళ్ళి ఐదు నిమిషాలు నేను ఆడ ఉండి వస్తాను, సరదా కామెంట్ చేసి హాయ్ అండి ఏం చేస్తున్నారు అని కామెంట్ చేసి వస్తాను. కానీ మాకు రావట్లేదు ఎవరు మీరు, నాకు అదే బాధ అనిపిస్తుంది అమ్ములు. హుసేన్ బి అక్క కూడా చూడు, హుసేన్ బి అక్క అక్క దగ్గరికి పోయినా కూడా మేము మినిమం మూడు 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 రెండు రెండు గంటలైనా ఉంటాం లైవ్. రెండు గంటలు పెట్టేది కదా, మేము ఎన్ని లైవ్ మొత్తం చూడండి, మీకు మేము ఎంతసేపు ఉంటాము. సార్ కూడా తొందరగా వెళ్ళిపోయారు ఇవాళ, కోపమా? ఎందుకు కోపం? ఏం లేదు. కామెంట్ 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 అంటుంది అమ్ములు. నేను రాలేదా, నువ్వు రాలేదా? లేదు, నిన్న నాకు నాకు బిజీ ఉంది ఈరోజు. అంటే ఈరోజు ఫ్రీగా ఉన్నా కాబట్టి వచ్చాను, కామెంట్ చేశాను. నువ్వు లైవ్ పెట్టలేదు, ఎప్పుడు పెట్టావు? మార్నింగ్ పెట్టావా? Comments on this. అందుకు ఇప్పుడు ఏంటంటే మాకు కూడా కొంచెం టైం ఇవ్వండి, ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి. నేనేమో మేమేం చెప్తాం తెలుసా, యాక్చువల్లీ నా లైవ్లో చూడండి కావాలంటే, నేను ఇంతకుముందు పెట్టిన లైవ్లో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మేడం బాగున్నారని మాట్లాడిన తర్వాత, మాది ఒక బ్యాచ్ ఉంటుంది మేడం, తొట్టి గ్యాంగు, మేము వస్తాము, మేము సరదాగా చేస్తాము, మా మొత్తం మా బ్యాచ్ మొత్తం ఉన్నారు, వస్తారు చూడండి, వెయిట్ చేయండి అని చెప్తాం. ఒక అరగంట తర్వాత కూడా ఒక్కరు కూడా రారు. భలే బాధ అనిపిస్తుంది. మనం ఎందుకు చేస్తున్నాం? మన మనం పక్క వాళ్ళ లైఫ్లో లైవ్లోకి ఎందుకు వెళ్తున్నాం? మనం అంత టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఏంది, మనకి ఏం అవసరం అనిపిస్తుంది.
నిజంగా అండి. ఎందుకంటే మనం వెళ్తున్నాం, కామెంట్ చేస్తున్నాం, సరదాగా వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్తో హాయ్ అండి, ఏం చేస్తున్నారు, తిన్నారా, బాగున్నా, ఓకే అండి. నాకు తెలియదు ఫస్ట్ ఇలా గిఫ్ట్ అంటే నేను నేర్చుకుంటున్నా. వాస్తవానికి ఏంటంటే ఆ గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ తీసుకోవాలంటే బొమ్మ. ఫస్ట్ గిఫ్ట్ అంటే నాకు తెలియదు. గిఫ్ట్ అంటే ఏం గిఫ్ట్ ఇవ్వాలి నేను, గిఫ్ట్ అంటే ఏమన్నా కొనియాల వాళ్ళకి అనుకున్నా నేను. గిఫ్ట్ ఇవ్వాలంటున్నారు ఏంటి అనుకున్నా. తర్వాత అర్థమైంది మనం సబ్ సబ్ చేస్తే వాళ్ళు సబ్ చేస్తారని, దాన్ని గిఫ్ట్ అంట. సరే పోనీ అని చెప్పేసి మనం ఏంది వాళ్ళందరూ చెప్తున్నారు మనం కూడా చెప్పాలేమో అని చెప్పేసి మనం కూడా గిఫ్ట్ ఇవ్వండి, గిఫ్ట్ తీసుకోండి, గిఫ్ట్ ఇవ్వండి, గిఫ్ట్. తర్వాత నిన్న మీరు చెప్పాక నాకు నిజం చెప్తున్నా కదా, నేను ఆలోచించా. ఎలా అంటే నిజం కదా, మనం ఇంతమంది ఛానల్లోకి వెళ్ళి లై లైవ్లో ఉంటూ కూర్చొని ఏం చేస్తున్నారు మేడం, వాస్తవానికి మన పని ఆపుకొని చూస్తున్నా నేను. నాకు కూడా అదే ఇదే ప్రాబ్లం. అవును, నా వర్క్ ఇప్పుడు నా వర్క్ నాకు ఉంటుంది. నా వర్క్ కొంచెం టైం గ్యాప్ ఇచ్చుకొని గ్యాప్ ఇచ్చి లైవ్ చూసి హాయ్ అండి ఏం చేస్తున్నారు అన్నీ మనం చేస్తుంటామే. మన ఛానల్ లైవ్ పెట్టినప్పుడు ఒక ఐదు నిమిషాలు ఎందుకు రావరు మీరు? ఒక ఐదు నిమిషాలు ఇట్లా అమ్ములు గారు ఐదు నిమిషాలు, అక్క ఐదు నిమిషాలు, అలా అందరూ ఐదు ఐదు నిమిషాలు సపోర్ట్ చేసుకుంటే ఒక వన్ అవర్ అవుతుందిగా. వన్ అవర్ చాలుగా సపోర్ట్ చేసుకోవడానికి. నేను మ్యాక్సిమం ఇప్పుడు నిన్న ఆర్కే గారు కూడా అదే అదే చెప్పాను నేను. ఆర్కే గారు మనం ఎంత కష్టపడుతున్నాం, మన పని మానుకున్నల్లా లైవ్లో ఉండి నైట్ జర్నీలో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా, ఈ ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో ఉన్నా కానీ లైవ్లో అటెండ్ అయ్యి సరదాగా రెండు నాలుగు చాట్ చేసి నాలుగు కామెంట్స్ అని పెట్టేసి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే జెంట్స్కి అంటే వాళ్ళు అనుకో అనుకోవచ్చు మాకు కూడా పనులు ఉంటాయి కదా అని. కానీ జెంట్స్ ఏంటంటే బయటకు వెళ్ళి చేసి తిరిగి చెంది వాటిల్లో టైంలో కూడా మేమంటూ మీకు ఒక సపోర్ట్ ఇస్తూ అంటే మాకు కూడా హెల్ప్ ఉంటారని సపోర్ట్ చేసుకుంటూ మీకు మేము మాకు మీరు మీకు మీకే ఎందుకు ప్రత్యేకంగా మెసేజ్ చేస్తున్నాం అంటే మీరు మంచిగా ఉంటారు, కామెంట్స్ కూడా బాగా చేస్తారు, అందరిలా కాదు అనే ఆలోచనతోనే మీతోనే మేము ఫ్రెండ్షిప్ చేస్తున్నాం. వేరే విధంగా వేరే విధంగా ఉంటే మనం చెయ్యం. ఎందుకు, ఏం అవసరం, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎందుకంటే వల్గర్గా మాట్లాడడం, ఇప్పుడు ఇది కించపరిచి ఒకళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళ మనోభావాలని దెబ్బతినేలా మాట్లాడడం అలా మేము చెయ్యం. ఎప్పుడైతే పక్కవారి మెసేజ్ నుంచి మనం రిప్లై మనకి బాధ అనిపిస్తుందో అప్పుడే కొంచెం కోపం వస్తుంది. అంతేగాని వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళని ఏదో చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఏం కాదు మాకు, మేము చేయం కూడా. ఇంకోటి ఏంటంటే మొన్న ఏం జరిగిందంటే అతని పేరేంటి, మస్తాన్, నీలిమ గారు ఉన్నారా? క్లాస్ పీకుతున్నాను వెళ్ళిపోయారు కదా.
అమ్ములు వింటున్నావా? బాధ అనిపిస్తుందా నేనేమనంటే తప్పుగా అంటే అంటే నేనేదో ఫ్రీగానే చెప్తున్నాను. నా వాళ్ళు కాబట్టి. ఎందుకంటే మా బాధ ఏందంటే మీకు తెలియాలి కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను హుసేన్ బి అక్కని పెద్దక్కంట, నిన్ను చిన్నక్కంట, ఆ! నీలిమ గారిని నీలిమ గారని పిలుస్తుంటా. ప్రతి ఒక్కరిని గౌరవంగానే పిలుస్తాం. మిమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టి గాని, లేతే మీకు మీ గురి మీ మిమ్మల్ని వల్గర్‌గా మాట్లాడడం గాని ఎప్పుడు మేము చెయ్యం. చేయకూడదు. మా లైఫ్‌లో కూడా ఉండదు మాకు. ఆ! చెప్తున్నా వినండి ఒక్క నిమిషం. నీలిమ గారు. ఎందుకంటే <clears throat> ఆ రోజు జరిగిన సందర్భం ఏందంటే, మస్తాన్ గారు ఎవరో నాకు తెలీదు. నేను అప్పుడే మీ లైవ్‌లోకి సెకండ్ థర్డ్ టైమో, థర్డ్ టైమ్ వచ్చాను నేను. మస్తాన్ గారు సరదా మాట్లాడుతున్నాడు. ఓకే బానే ఉంది. అక్కడ మందు టాపిక్ ఒకటొచ్చింది. ఓకే. పల్నాడు వద్దు వదిలేయి. సరే నేను చెప్తున్నా నీకు ఆ రోజు నేనేం ఫీల్ కాలేదు. నువ్వు చెప్తావు కదా! కామెంట్స్ చేయడానికేమో మనకి ఇక్కడ ఎట్లా అంటే వర్క్ ఉంటది. నేను హార్ట్ సింబల్స్ ఎందుకు పెడతా తెలుసా? నాకిక్కడ వర్క్ ఉంటది. నేను ఇట్లా చూస్తా ఇక్కడ కింద పెట్టేస్తా లైవ్‌లో ఆహ్, చూస్తూ ఏం చేస్తానంటే వచ్చిన కామెంట్ చెప్పలేను కదా! ఇక్కడ రాస్తూ ఉంటాను. ఇక్కడ ఆ సింబల్స్ ఉంటాయి కదా! పెట్టేస్తా. హ్మ్. ఇంకేంటి? <chuckles> నువ్వు గా, గు, గా, గు, గు, గే, గే కాదు. <laughs> కాసేపు ఆగు. నేను సునామీ రప్పిమన్నప్పుడు రప్పీయండి. సునామీ పాపం సునామీ చేసి చేసి సార్ నా లైవ్‌లో సారే కొట్టకపోయారు. అందరి లైవ్‌లో సునామీ చేశాడు నా సారు. <laughs> ఆర్‌కే గారు సునామీలో కొట్టకపోయారు. అమ్ములు ఉన్నావా? ఆపేసావా? లైవ్‌లో ఎవరున్నారు? నాకైతే ఒకళ్ళే కనపడుతున్నారు. మీకేమైనా కనపడుతున్నారా? గా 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 గు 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 అమ్ములు మాట్లాడమ్ములు. నువ్వు అలా పెట్టుకుంటా పోతే నాకేం అర్థమైద్ది చెప్పు? ఏం కర్రీ చేసావు? ఇంటికొచ్చావా? ఆవులు తీసుకొని ఇంటికొచ్చావా? నా వాయిస్ అర్థమవుతుందా? కామెంట్స్ అయిపోయాయా? నాగేశ్వరి నాగేశ్వరి గారు ఉన్నారా? రాలేదు ఈరోజు నాగేశ్వరి. నేను ఇంటికి వెళ్తున్నాను. ఓకే. ఓకే. వెళ్తూ వెళ్తూ చ కామెంట్ చేస్తున్నావా? జా జా జూ జూ జే జే జా జా జూ జూ. లక్ష్మీ వెంపాటి. హాయ్ అండి లక్ష్మి గారు. బాగున్నారా?
అమ్ములు ఆ, వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు అమ్ములు వెళ్ళు, జాగ్రత్త, పాములుంటాయి. నువ్వు మా ఫ్రెండ్ని అందుకు ఎందుకు? నువ్వు మా ఫ్రెండ్ ఫైండ్ని ఎందుకు? అర్థం కాలా. లేదు ఇంకా. ఓకే ఓకే, బాగున్నా. బాగున్నారా మేడం? తిన్నారా మేడం? ఏం తిన్నారు? మీరు బాగున్నారా? ఆ, బాగున్నా మేడం. బాగున్నా మేడం గారు. లక్ష్మి గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? లైవ్ లైవ్ చూస్తున్నారు, చేస్తున్నారు, చూస్తున్నారు. అమ్ములు అవును. పల్నాడు వదిలేసే వదిలేసాను. అది చెప్పాను అంతే. నేను జస్ట్ నేను కావాలని చేయలే ఆ రోజు. తర్వాత అర్థమైంది మీ ఫ్రెండ్ కదా అని వదిలేసేసా. అన్న అన్హ్యాండ్ చేసా కదా. ఇంకేంటి లక్ష్మి గారు, ఏం చేస్తుంటారు మీరు? ఏం తిన్నారు ఈరోజు? నాగేశ్వరి ఎటుపోయింది? అప్పుడు ఇందాక ఫీల్ అయింది అనుకుంటా లైవ్లో. వాళ్ళందరూ ఒకేసారి కామెంట్ చేస్తారు. నాగేశ్వరి ఉన్నావా? నీలిమ గారు ఉన్నారా? జా జా జూ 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 జా జా ఆడేసుకుంటుంది. బాయ్. అప్పుడే వెళ్ళిపోయారా? నేనేమన్నా అంటే మీ ఇంకా, ఆ, ఎట్లా అంటే మిమ్మల్ని ఏమన్నా ఇప్పుడు నేను చెప్పా కదా, దానికి మీరు ఎవరైనా ఫీల్ అయి ఉంటే సారీ. ఎందుకంటే నాకు.
మూడు వేల ఇరవై ఫోన్పే, నాలుగు వేలు క్యాష్. పోలీసులు ఏంది జాలడ పడుతుంది మొత్తం బండని పిల్లగా పిలుస్తున్నా.
ఎప్పుడు ఏం మరి
ఎడలో కూడా
కార్లో
రెండు
ఎందుకంటే
మూడు వేల ఇరవై ఫోన్పే, నాలుగు వేలు క్యాష్.
నాలుగు వేల
అంటే
ఏం పేరు గురుజీ?
గుడ్డు
పదిహేడు పదిహేడు అయిపోయింది. ఇరవై ఆరు పదిహేడు పోయింది. తొమ్మిది వందలు.
ఈ నెల ఓన్గా తొమ్మిది
ఉమ్.
ఇంకా తొమ్మిది నెలలు ఉందా?
ఉమ్. ఇప్పుడు మొత్తం పదిహేడు కంప్లీట్ అయినట్టు. ఇరవై ఆరులో పదిహేడు తీసేయి.
ఏ డేట్ లోపు కట్టాలన్నా?
మీరు కట్టాల్సింది ఒకటి
కరెక్ట్ ఒకటికి ఇరవై అవుతున్నా.
ఒకటి ఒకటి కట్టకపోయినా రెండో కట్టినంటే లేట్ వడ్డీ ఉండదు. మీరు ఒకటి రెండు రెండో తారీఖు దాటిన కానీ పడదు.
ఈ నెల లేట్ వడ్డీ పడుతుందా?
ప్రతి నెల పడుతూనే ఉంది మీకు.
ఎంత ఎంత పడుతుంది?
చెప్పలేము అది. ఇప్పుడు ఒకటి ఒకటి దీనికి పడదు, దీనికి పడదు. ఇప్పుడు
మ్యాక్సిమం ఒకటే ఉంటాయి చూడు, ఒకటి రెండు.
రెండుకు పడదు, రెండుకు పడదు.
అవును, అన్నీ అంతే ఉంటాయి.
అదే అదే ఒక రోజు అటు ఇటు ఉంటే ఏం కాదు, కానీ రెండు మూడు రోజులు ఎక్కువ ఉంటే పడుతుంది. ఇట్లా పదమూడు రోజులు ఉంది దీనికి పడుద్ది, పది రోజులు దీనికి పడుద్ది, పది రోజులు దీనికి పడుద్ది.
అంటే ఎంత పడుతుంది? ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అట్లా పడుతుందా?
ఈఎంఐని బట్టి పడుద్ది, పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పడుద్ది.
మళ్ళీ అది మళ్ళీ ఒక నెల మందం అయితే కొద్దిగా.
ఎప్పటికప్పుడు కట్టుకుంటే ఏముండదు. ఉన్నారా? కస్టమర్ వచ్చాడు, కస్టమర్ వచ్చాడు. ఏం డెలిట్ చేసావు? నాగేశ్వరి ఉన్నావా? పాప నాగేశ్వరి గారు కూడా కొత్తగా ఛానల్ పెట్టారు. పాప నాగేశ్వరి ఏ ఛానల్లోకి వెళ్ళి కూడా మినిమం పదిహేను నిమిషాలు ఎంటర్టైన్మెంట్ చేసి వస్తుంది. సరదాగా నవ్వియడం కానీ వాళ్ళని సపోర్ట్ చేయండి పాపం, అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఉన్నారా లేరా? కామెంట్ హాయ్ అని చెప్పండి, లేదంటే ఏదో ఒకటి చెప్పాలి కదా, లేకపోతే లైవ్ తీసేయమంటారా? చెప్పండి. ఉన్నారా వెళ్ళిపోయారా? కామెంట్లు ఆగిపోయాయా? ఏదో ఒకటి చెప్పాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ని ఏం చేసినందుకు మీకు కోపం వచ్చింది అనుకుంటున్నావు కదా? మా ఫ్రెండ్ని నీకు కోపం వచ్చింది అనుకుంటున్నావు కదా? అలా లేదు, నీకు ఆ రోజు జరిగిన సందర్భం ఎందుకు చేశావు చెప్పు అన్నావు కదా, ఆ రోజు చే చేసిన సందర్భం నీకు చెప్తున్నా, దానికి సంబంధం కాదు. కోపం ఎందుకు వచ్చిందో నాకు అర్థమైంది. నువ్వు చెప్పబట్టాక ఇప్పుడు నేను మార్చుకుంది, నా స్వభావాన్ని నేను మార్చుకుంది. లేదంటే నేను వెళ్ళి గిఫ్ట్ ఇవ్వు, గిఫ్ట్ తీసుకో ఇదంతా అంటుంటా, చాలా మారిపోతా. ఇప్పటి నుంచి లైవ్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరు లైవ్లోకి వెళ్ళాలి, ఎవరు లైవ్లోకి వెళ్ళకూడదు అవన్నీ చూస్తా నేను. ఇంతకుముందు తెలియదు నాకు ఇవన్నీ ఇవన్నీ మా అక్క కూడా చెప్పలేదు. యూట్యూబ్ ఇచ్చిన అక్క మాకు. నాగేశ్వరి ఉన్నావా? చిన్నక్క ఉంది పాపం, చిన్నక్క ఇంటికి నడుస్తుంది, ఇంటికి వెళ్ళిపోతుంది పాపం. చిన్నక్క కూడా తెలియదు పాపం, తిక్కలది, పిచ్చిది మా అక్క చిన్నక్క.
మా చిన్నక్క పాపం ఎప్పుడు మొత్తం మన వాళ్ళే అని బాధపడుతూ ఇవన్నీ చెప్తుంది. అక్క చెప్పొద్దు నువ్వు కూడా, నువ్వు చాలా మారాలి నువ్వు కూడా. నిజమక్క, నువ్వు చెప్తుంటే నీ బాధ పంచుకుంటున్నావు నువ్వు అనుకు అనుకుంటున్నావు. నువ్వు నీ బాధ నువ్వు అనుకుంటావు ఏంటంటే నేను నా బాధ చెప్పుకుంటున్నాను కొంచెం బాధ తగ్గుద్ది అని నువ్వు అనుకుంటున్నావు. పక్కన వాళ్ళకి చులకనైపోతున్నావు. అది తెలుసుకో ఫస్ట్. ఏమంటున్నారు తెలుసా, అక్క ఎప్పుడు ఏడుస్తుంటది, ఎప్పుడు నవ్వదు, ఎప్పుడు ఏదో ఒక బాధ అంటది. ఇదే నువ్వు పక్కన వాళ్ళ దగ్గర మనం ఏదంటే మనం గురించి పక్కన వాళ్ళకి టాపిక్ కాకూడదు. మనం మనం టాపిక్ అవ్వకూడదు. మనం మంచిగా ఉండాలి కానీ టాపిక్ అవ్వకూడదు. చూస్తున్నారా లేదా? నేనేదో మొత్తుకుంటున్నా, క్లాస్ పీకుతున్నాడా ఈడు ఒకడు తయారయ్యున్నారు. ఏమన్నా ఆర్కే గారు లేరు, అసలు లైవ్లో ఎంతమంది ఉన్నారో తెలియట్లేదు, కామెంట్స్ వస్తున్నాయా లేదో తెలియట్లేదు. నేను లైవ్ ఎండ్ చేస్తున్నా, మరి ఎవరో ఒకరు చెప్పండి, ఎండ్ చేస్తున్నా అన్న. కామెంట్ చేయకపోతే ఏమున్నారు? ఆర్కే గారు ఉంటే కదా ఏదో సపోర్ట్ చేసేవాళ్ళు, ఆర్కే గారు కూడా లేరు. అందుకే నేను రాను ఛానల్కి. చూడు నా ఛానల్ మొత్తం మీద టాప్ మొత్తం చూస్తే నలుగురు కామెంట్ చేశారు గట్టిగా, నాలుగు లైక్స్ వచ్చినాయి. నేను యూట్యూబ్ దాంట్లో లైవ్లోకి వెళ్ళి దాదాపు ఒక ఇరవై ముప్పై ఛానల్స్కి వెళ్ళి కామెంట్ చేసి అలా అలా టచ్ చేసి వస్తాను. చేయను ఇక లైవ్ చేయబోతే కావట్లేదు, లైవ్ చేయను. నా నా మటుకు నేను రీల్స్ చేస్తాను, ఎవరు లైవ్లోకి వెళ్ళను. బాగా వచ్చేసింది ఇప్పుడు. ఉంటాను, నాకు నచ్చట్లేదు, ఇంకా నేను చేయను, లైవ్ కూడా చేయను. నమస్తే, తప్పు అయిపోయింది, ప్రతి ఒక్కరికి దండం పెడుతున్నాను, సారీ.